Telangana రాష్ట్ర వ్యాప్తంగా నేడు Saddula Bathukamma. ఈ బతుకమ్మకైతే చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దీనికి కావాల్సిన గునుగు, సీతమ్మ పువ్వు, అలాగే బంతి, చామంతి పూలకైతే ఆ హడావిడి అయితే మొదలైంది. అయితే సాయంత్రం ఈవినింగ్ పెద్ద బతుకమ్మ పేర్చేందుకైతే ఆ పూలు కొనుక్కోవడం అయితే మార్కెట్ లో సందడిగా మారిందని చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, ప్రస్తుతం కరీంనగర్ మార్కెట్ లో అయితే ఫుల్ సందడిగా మారింది. అయితే ఆ పూల రేట్లు గతంతో పోల్చుకుంటే ఈసారి అయితే ఎక్కువనే ఉన్నట్టు తెలుస్తుంది. పూలు కూడా బాగానే ఉన్నా కూడా పూల రేట్లు అయితే చాలా ఉన్నాయి. బంతి, చామంతి చూసుకున్నట్లయితే దాదాపుగా సుమారు కిలోకు నూట యాభై రూపాయల చొప్పున ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి చూద్దాం, అంటే మార్కెట్ లో పూల రేట్లు ఎలా ఉన్నాయి, పూలు కొనేందుకైతే ప్రజలు ఎలా ఆసక్తి చూపుతున్నారు అనే విషయం.
నమస్తే అండి, మేము గోదావరిఖని నుండి వచ్చాము. కరీంనగర్ లో వివిధ రకాల పూలను చూసి మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యాము. ఈ టైంలో కూడా ఇంత బాగా సీజన్ లో కూడా ఇలాంటి ఫ్లవర్స్ మనకి అందుబాటులో ఉండడం అనేది గొప్ప విశేషము. సో ఇక్కడ ప్రెసెంట్ రేట్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే కూడా ఇప్పుడు ఇంకా ప్రెసెంట్ తక్కువగానే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సో ఇట్లా different kinds of people from different kinds of places వచ్చి కూడా ఇక్కడ మనం ప- ఎక్కువ ఫ్లవర్స్ ని తీసుకోవాలని అనుకుంటున్నాము. డిఫరెంట్ అంటే ఇప్పుడు మనకి అందుబాటులో లేనివి కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి, మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఆ, ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇట్లాంటి ఫ్లవర్స్ తీసుకొని పండగని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాం. అండ్ గోరింట పూలు తీసుకున్నాము, బంతి పువ్వులు, చామంతి పూలు, అన్ని రకాల పూలు తీసుకున్నాము. సో ఇలా అన్ని రకాల పూలతోని మా బతుకమ్మలను మేము పేర్చుకోవాలనుకుంటున్నాము. ఇది తెలంగాణకి సంబంధించిన అతిపెద్దగా పండుగ. సో ఈ పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాము. క్రౌడ్ విపరీతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఎక్కడ కూడా మనకు అసలు స్పేస్ అనేది లేదు, వెహికల్స్ అసలు అలౌ చేయట్లేదు. అయినా కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుండి వచ్చి ఇక్కడే తీసుకోవాలని అనుకుంటున్నారు పబ్లిక్ కూడా. ఎందుకనంటే ఇక్కడ మనకి చవకగా దొరుకుతుంది. అండ్ ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూస్తున్నట్టయితే అసలు ఆ, ఎక్కడ కూడా క- కనీసం నల్- నడవడానికి కూడా ప్లేస్ లేనట్టుగా కనిపిస్తుంది మనకి. లాస్ట్ ఇయర్ కొంచెం ఎక్కువ రేట్ అనిపించింది, ఇప్పుడు కొంచెం ప్రెసెంట్ రీజనబుల్ గానే ఉంది.
నమస్కారం అండి, నా పేరు వచ్చేసి సాహితి. నేను ఇక్కడనే ఉంటాను, లోకల్లోనే, జ్యోతినగర్ అని మాది. అంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బాగుంది. అంతకుముందు కొంచెం ఆ, చాలా ఎక్కువ రేట్స్ ఉంటుండే, అవి ఉంటుండే. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చినప్పటి నుంచి చాలా బాగున్నాయి, రేట్లు బాగున్నాయి, అంత మంచి మంది కూడా చాలా పెరిగారు. చాలా అంటే చాలా నచ్చింది ఈసారి బతుకమ్మ పండుగ కూడా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము మేము కూడా. రేవంత్ సార్ వచ్చినప్పటి నుంచి అంత మంచిగానే ఉంది, ప్రాబ్లమ్స్ ఏం లేవు. తంగేడు పువ్వు గాని బతుకమ్మ కావాల్సిన అన్ని పూలు తీసుకున్నాము. రేట్లు కూడా చాలా బాగున్నాయి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, ప్రజలు తీసుకోవచ్చు. మనకు అనుగుణంగా ఉన్నాయి మన కరీంనగర్ లో రేట్లు టవర్ సర్కిల్లో.
లాస్ట్ టైం చాలా తక్కువ ఉంటుండేది కాస్ట్, ఈసారి చాలా ఎక్కువ ఉంది. అయినా సరే బతుకమ్మ అంటే ఒక ఎమోషన్, ప్రకృతితో కూడిన పండగ. ఎంత రేట్ అయినా సరే కొనడమే, బతుకమ్మ ఆడడమే. అందుకనే బతుకమ్మ అంటే చి- పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టం. బతుకమ్మ పండగ వచ్చిందంటే అందరూ ఆనందంగా తొమ్మిది రోజుల పండగ చేసుకుంటారు.
ప్రతి సంవత్సరం నిరుడు మంచిగా అగ్గ పోయింది, ఏడు మంచిగా ఉన్నది సంవత్సరం. ఎప్పుడు ఆ సంవత్సరం సంవత్సరం పండుగ పండుగ కల్లా ఆ ఏడు పువ్వు దొరకలేదు, ఇక పిరపోతుంది పువ్వు, బాగా రేట్ ఎక్కువ ఉంది ఇది. ఈ ఏడు సంవత్సరం పువ్వు లేదు, ఏడు సంవత్సరం పువ్వు లేకుంటే ఏడు పిరం పోతుంది పువ్వు. కానీ నిరుడే అంత వారేసిపోయినాం. ఏడు గునుక పువ్వు దొరకలే, గుట్టలకు పోయినాం, జంగలు పోయినాం, ఓ హైదరా- మన హైదరాబాద్ అవతలకి పోయినాం, ఆ, హైదరాబాద్ అవతలకి పోయినాం, కోరుట్ల మెట్టు వెళ్ళి ఆ అదంతా తిరిగి వచ్చినాం. ఏడ దొరకలేదు. ఇగో కొంచెం కొంచెం దొరికితే తెచ్చుకున్నాం, కానీ పిరంగానే పోతుంది పువ్వు.
ఎక్కడమ్మా మీది ఏ ఊరు?
గన్నేరువరం.
మీరు గన్నేరువరం నుంచి వచ్చిరా?
ఆ గన్నేరువరం నుంచి వచ్చిన.
పూలకి ఎంత రేటు ఉన్నా కానీ పూలు ఖచ్చితంగా కొంటామంటున్నారు. పూలనే దేవతగా పూజించే పెద్ద బతుకమ్మ ఆ ఇది కాబట్టి పూలకి ఎంత రేటు ఉన్నా మా బతుకమ్మ మంచిగా ఉండాలి, మా బతుకమ్మ పెద్దగా ఉండాలి, అంగరంగ వైభవంగా ఉండాలంటే ప్రజలైతే బతుకమ్మ పూలు కొనేందుకైతే ఆసక్తి చూపిస్తున్నారు. రేటు ఎంత పైన పర్వాలేదు కానీ బతుకమ్మకైతే పూలు ఖచ్చితంగా బంతి, చామంతి, గునుగు, సీతమ్మ పూలు కొనేందుకైతే ఆ, సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఆ రాత్రి వరకు అయితే ఈ Bathukamma festival జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటిన ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై నేడు ఆ చివరిసారిగా సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆ మార్కెట్లన్నీ అయితే కలకల్లాడుతున్నాయి. ఈ పూలు కొనేందుకైతే మహిళలు పెద్ద ఎత్తున అయితే మార్కెట్కి చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, local eighteen, Karimnagar.